నమస్తే, welcome to special focus. Taiwan మీద కన్నేసిన చైనా ఆ దేశం చుట్టూ సముద్ర జలాల్లో చేస్తున్న ఓవర్ యాక్షన్ అంతా ఇంతా కాదు. డ్రాగన్ కంట్రీ యుద్ధం మొదలు పెడితే ఎఫెక్ట్ అయ్యేది తైవాన్ మాత్రమే కాదు, జపాన్ కూడా. దీంతో ఆ దేశం ముందుగానే అలర్ట్ అయింది. అమెరికా ఒత్తిడి చేస్తున్న వేళ డిఫెన్స్ బడ్జెట్ ను భారీగా పెంచేసింది. ఇక చైనా దూకుడుకు చెక్ పట్టం ఖాయమా? ఆ బడ్జెట్ తో జపాన్ ఏం చేయబోతోంది? ఎలాంటి ఆయుధాలను అమ్ముల పొదిలో చేర్చుకోబోతోంది? చైనాతో ఉద్రిక్తతలు మరింత పెరగడం ఖాయమా?
డిఫెన్స్ బడ్జెట్ను భారీగా పెంచేసిన జపాన్, 5 లక్షల కోట్లకు పైగా ఖర్చు చేయనున్న జపాన్ డిఫెన్స్ బడ్జెట్ను ఎందుకిలా పెంచింది? చైనాతో తాడో పేడోకు జపాన్ సిద్ధమైనట్లేనా? చైనా జపాన్ మధ్య ఇప్పటికే ఉద్రిక్త పరిస్థితులు. చైనా తైవాన్ యుద్ధం మొదలైతే జరిగేదేంటి? ఎక్కడో జరిగే ఓ చిన్న పరిణామం ఉద్రిక్తతలకు దారితీసి యుద్ధంగా మారడానికి, అది మహాయుద్ధంగా తయారై ప్రపంచ యుద్ధానికి దారితీయడానికి పెద్ద టైం పట్టదు. అలాంటిదిప్పుడు ప్రపంచమే యుద్ధరంగంగా మారింది. ఎటు చూసినా ఉద్రిక్తతలే. ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. విస్తరణ కాంక్షతో చైనా చేస్తున్న దరిద్రపు వేషాలు అన్నీ ఇన్ని కావు. తైవాన్ తమదే, తాము లాగేసుకుంటామని బహిరంగ ప్రకటనలు చేస్తున్న డ్రాగన్ కంట్రీ ద్వీపదేశం దిశగా సైన్యాన్ని కదిలిస్తోంది. తైవాన్ను ఆక్రమించుకోవడమంటే ఆ ఒక్క దేశానికి మాత్రమే పరిమితం కాదు, ఓ రకంగా జపాన్ను కూడా టార్గెట్ చేయడమే. దీంతో ఆ దేశం అలర్ట్ అయింది. అమెరికా ఒత్తిడితో రక్షణ రంగ బడ్జెట్ను భారీగా పెంచేసింది. చైనాతో ఉద్రిక్తతల వేళ సుమారు $58 బిలియన్ అంటే 5,20,000 కోట్లకు పైగా రక్షణ బడ్జెట్ ప్రణాళికకు జపాన్ కేబినెట్ ఆమోదం తెలిపింది. రాబోయే ఆర్థిక సంవత్సరం కోసం దీన్ని ఆమోదించారు. 2025తో కంపేర్ చేస్తే రక్షణ రంగంపై ఖర్చు విషయంలో ఇది 9.4% పైగా పెరుగుదల. తైవాన్ విషయంలో చైనా చాలా సీరియస్ గా ఉంది. అది తమ భూభాగమే, స్వాధీనం చేసుకుని తీరుతామంటున్న జిన్పింగ్ యుద్ధానికి సిద్ధంగా ఉండాలని చైనా ఆర్మీని ఇప్పటికే ఆదేశించారు. తైవాన్పై యుద్ధానికి దిగితే తాము జోక్యం చేసుకోవాల్సి వస్తుందని సవాల్ విసిరారు జపాన్ ప్రధాని తకైచి. దీంతో చైనా ఆగ్రహంతో ఊగిపోయింది. జపాన్పై దౌత్యపరంగా ఆర్థికంగా ఆంక్షలు విధించింది. ఇలాంటి పరిణామాల మధ్య డిఫెన్స్ బడ్జెట్ను భారీగా పెంచుతూ జపాన్ నిర్ణయం తీసుకుంది. దేశ జీడీపీలో 2% వరకు రక్షణ రంగ బడ్జెట్ను పెంచాలని జపాన్ లక్ష్యంగా పెట్టుకుంది. అదే జరిగితే అమెరికా, చైనా తరువాత రక్షణ రంగంపై భారీగా ఖర్చు చేసే మూడో దేశంగా జపాన్ మారుతుంది. చైనాతో ప్రమాదం పొంచి ఉందని భావిస్తున్న జపాన్ భారీగా ఆయుధాలను సమకూర్చుకోవాలని ఫిక్స్ అయింది. అడ్వాన్స్డ్ వెపన్స్ మీద ఖర్చు చేసేందుకు రెడీ అవుతోంది. నిజానికి రెండో ప్రపంచ యుద్ధ పరిణామాల తరువాత తమను తాము రక్షించుకోవడం, ఎదగడం మీదనే జపాన్ దృష్టి సారించింది. అయితే ఇప్పుడు మాత్రం శత్రువులను టార్గెట్ చేయాలని డిసైడ్ అయింది. దాయాదిని దూరం నుంచే దెబ్బతీసేలా లాంగ్ రేంజ్ మిసైల్ సామర్థ్యాన్ని భారీగా పెంచుకుంటోంది.
చైనా నుంచి తమకు అతిపెద్ద సవాలని ఫిక్స్ అయిన జపాన్ డ్రాగన్ దూకుడుకు అడ్డుకట్ట వేసేలా ఆయుధాలను పోగు చేసుకుంటోంది. స్టాండ్ ఆఫ్ క్షిపణి సామర్థ్యాన్ని పెంచేందుకు కొత్త బడ్జెట్లో $6.2 బిలియన్ అంటే 55,000 కోట్లకు పైగా కేటాయించారు. 1000 కిలోమీటర్ల పరిధి ఉండి దేశీయంగా అభివృద్ధి చేసిన టైప్ 12 సర్ఫేస్ టు షిప్ క్షిపణుల కొనుగోలుకు $1.13 బిలియన్ అంటే 10,000 కోట్లు ఖర్చు చేయనున్నారు. ఇక జపాన్లో జనాభా తగ్గుతోంది. దీంతో వృద్ధ జనాభా పెరుగుతోంది. దీంతో భవిష్యత్లో సైన్యంలో సిబ్బంది కొరత లాంటి సమస్యలను దృష్టిలో పెట్టుకుని మానవరహిత వ్యవస్థలపై దృష్టి సారిస్తోంది. తీర ప్రాంతాల్లో రక్షణను బలోపేతం చేయడానికి షీల్డ్ పేరుతో గగన సముద్ర ఉపరితల సముద్ర అడుగు డ్రోన్లను భారీ సంఖ్యలో మోహరించేందుకు $640 మిలియన్ అంటే దాదాపు 6,000 కోట్లు ఖర్చు చేయనుంది. ఆయుధాలను త్వరగా మోహరించేందుకు తుర్కియే, ఇజ్రాయెల్ లాంటి దేశాల నుంచి దిగుమతులు పెంచేందుకు జపాన్ సిద్ధమైంది. ఇకటు చైనాతో ఆ దేశ పరిస్థితులు రోజు రోజుకు దిగజారుతున్నాయి. ఈ మధ్య దక్షిణ పశ్చిమ జపాన్ సమీపంలో చైనా విమాన వాహక నౌకలు విన్యాసాలు చేయడం, జపాన్ విమానాలపై రాడార్ లాక్ చేయడం లాంటి ఘటనలతో ఉద్రిక్తతలు పెరిగాయి. క్షిపణి టార్గెట్ ఫిక్స్ చేయడానికే చైనా ఇలా చేస్తోందని జపాన్ భావిస్తోంది. ఇకటు పసిఫిక్ ప్రాంతంలో చైనా సైనిక ఉనికి వేగంగా విస్తరిస్తోంది. ఇది జపాన్ను టెన్షన్ పెడుతోంది. దీంతో ఆయుధ బలాన్ని పెంచుకోవాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఆయుధాల ఎగుమతులపై ఉన్న నిబంధనలను కూడా సడలించింది. మిత్ర దేశాలతో కలిసి సంయుక్త అభివృద్ధి ప్రాజెక్టులు, ఆయుధ విక్రయాలతో దేశీయంగా డిఫెన్స్ ఇండస్ట్రీని యాక్టివ్ చేయాలని చూస్తోంది. బ్రిటన్, ఇటలీతో కలిసి వచ్చే ఏడాది నెక్స్ట్ జనరేషన్ యుద్ధ విమానం అభివృద్ధి చేయనున్న జపాన్ దీనికోసం బిలియన్ డాలర్లు కేటాయించేందుకు సిద్ధమైంది. బ్రిటన్, ఇటలీతో కలిసి జపాన్ డెవలప్ చేస్తున్న యుద్ధ విమానాన్ని 2035 నాటికి మోహరించాలని టార్గెట్ గా పెట్టుకుంది. ఇదే విమానంతో కలిసి పనిచేసే ఏఐ నియంత్రిత డ్రోన్లపై కూడా పరిశోధన జరుగుతోంది. ఇకటు తైవాన్తో ఎప్పుడైనా యుద్ధానికి దిగేందుకు చైనా సిద్ధంగా కనిపిస్తోంది. నిజానికి తైవాన్ను చైనా ఆక్రమించుకుంటే జపాన్ కూడా టార్గెట్లోకి వస్తుంది. ఇదే ఇప్పుడు ఆ దేశ భయం. తైవాన్ విషయంలో చైనా తీరుపై గుర్రుగా ఉన్న అమెరికా జపాన్ మీద ఒత్తిడి తీసుకొస్తోంది. ఇలాంటి పరిణామాలతో రక్షణ రంగంపై భారీగా ఖర్చు పెంచింది.
ప్రపంచమే యుద్ధరంగంగా మారిన వేళ అన్ని దేశాలు సన్నద్ధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆయుధ బలాన్ని భారీగా పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాయి. డిఫెన్స్ కోసం భారీగా కేటాయింపులు జరుగుతున్నాయి. ఇంతకీ డిఫెన్స్ విషయంలో భారీగా ఖర్చు చేస్తున్న దేశాలు ఏంటి? రక్షణ రంగం కోసం మన భారత్ కేటాయించిన నిధులు ఎన్ని? ఎలాంటి ఆయుధాలపై ఎక్కువగా ఖర్చు చేస్తోంది? ఇప్పుడే ఇలా ఉంటే మరి భవిష్యత్ సంగతి ఏంటి?
డిఫెన్స్ పై భారీగా ఖర్చు చేస్తున్న దేశాలు, భారీ రక్షణ బడ్జెట్ ఉన్న దేశాలేంటి?
రక్షణ రంగంపై ఖర్చులో మన స్థానమేంటి? ఏ దేశం ఏ ఆయుధాలపై ఎక్కువ ఖర్చు చేస్తోంది? భారత్ పోగు చేసుకుంటున్న ఆయుధాలేంటి? భౌగోళిక రాజకీయ సంఘర్షణలు, పెరుగుతున్న భద్రతా బెదిరింపులతో పాటు వార్ టెక్నాలజీ డెవలప్ అవుతున్న వేళ 2025లో ప్రపంచ సైనిక వ్యయం రికార్డు స్థాయిలో 2.46 ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. 2023లో ఇది 2.24 ట్రిలియన్లుగా ఉంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలు కనిపిస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఓవైపు, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు మరోవైపు, తైవాన్ చైనా యుద్ధ పరిస్థితులు ఇంకోవైపు. ఇలా ప్రపంచంలో ప్రతి మూల ఘర్షణే కనిపిస్తోంది. కొత్త టెక్నాలజీపై పెట్టుబడులు పెట్టడం, నేవీని విస్తరించడం లాంటి వాటితో తమ సైనిక దళాలను దేశాలు స్ట్రాంగ్ చేస్తున్నాయి. అమెరికా, చైనా, రష్యా దేశాలు డిఫెన్స్ ఖర్చు విషయంలో టాప్ 3లో ఉన్నాయి. భారత్ 4వ స్థానంలో ఉంది. ఆర్మీ మౌలిక సదుపాయాల ఆధునీకరణకు, అధునాతన ఆయుధాలను అభివృద్ధి చేయడానికి, సరిహద్దు భద్రతను బలోపేతం చేయడానికి రికార్డ్ స్థాయిలో రక్షణ బడ్జెట్లను కేటాయిస్తున్నాయి దేశాలు. International Institute of Strategic Studies లెక్కల ప్రకారం రక్షణ రంగంపై భారీగా ఖర్చు చేస్తున్న దేశాల్లో అమెరికా టాప్లో ఉంది. ఏటా 895 బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తోంది. 266.85 బిలియన్ డాలర్లతో చైనా, 126 బిలియన్ డాలర్లతో రష్యా తరువాత స్థానాల్లో ఉండగా 75 బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తున్న భారత్ 4వ స్థానంలో ఉంది. ఆ తరువాత స్థానాల్లో Saudi Arabia, UK, Japan, Australia, France దేశాలు ఉన్నాయి. రష్యాతో యుద్ధం మొదలైన తరువాత డిఫెన్స్ కు కేటాయింపులు పెంచిన యుక్రెయిన్ టాప్ 10లోకి ఎంటర్ అయింది. ఓవైపు పాక్, మరోవైపు చైనా కుట్రలు చేస్తున్న వేళ రక్షణ రంగానికి మోదీ సర్కార్ భారీగా కేటాయింపు జరుపుతోంది. ఈ బడ్జెట్లో 6.81 లక్షల కోట్లు కేటాయించింది. అధునాతన యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలు, జలాంతర్గాములను కొనుగోలు చేయడంతో పాటు మేక్ ఇన్ ఇండియా చొరవ కింద స్వదేశీ రక్షణ ఉత్పత్తిని పెంచడం, సైబర్ భద్రత, అంతరిక్ష రక్షణ సామర్థ్యాలను పెంపొందించడం, చైనా పాక్ సరిహద్దుల్లో భద్రతను బలోపేతం చేయడంపై భారత ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా దేశాలన్నీ రక్షణ బడ్జెట్లు పెంచడం వెనుక చాలా కారణాలు కనిపిస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఇంకా నడుస్తూనే ఉంది. దీంతో యూరోప్ దేశాల్లోనూ టెన్షన్ స్టార్ట్ అయింది. దీంతో డిఫెన్స్ పెట్టుబడులు పెరిగాయి. ఇక దక్షిణ చీనా సముద్రంలో చైనా తైవాన్ ఉద్రిక్తతలు, వివాదాలు భద్రతాపరమైన ఆందోళనలను తీవ్రతరం చేస్తున్నాయి. దీంతో దేశాలన్నీ ఆయుధ బలాన్ని పెంచుకుంటున్నాయి. ఇప్పుడు డిఫెన్స్ బడ్జెట్ను జపాన్ భారీగా పెంచింది కూడా అందుకే. ఇక టెక్నాలజీని అందుకునే ప్రాసెస్లో డిఫెన్స్ పై పెట్టుబడులు పెరుగుతున్నాయి. పెద్ద దేశాలన్నీ ఇప్పుడు హైపర్సోనిక్ మిసైల్స్ ను డెవలప్ చేస్తున్నాయి. దీంతో పాటు ఏఐ ఆధారిత సైనిక సాంకేతికతలు, సైబర్ వార్ఫేర్లో పెట్టుబడులు పెడుతున్నాయి. ఇకటు అణు నిరోధం, అంతరిక్ష యుద్ధంపై పెరుగుతున్న దృష్టి సైనిక బడ్జెట్ పెరగడానికి కారణమవుతోంది. అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాతో భారతదేశం క్వాడ్ భాగస్వామ్యం లాంటి సైనిక పొత్తులు ఉమ్మడి రక్షణ వ్యయాలను పెంచుతున్నాయి. ఉమ్మడి ముప్పులను ఎదుర్కోవడానికి దేశాలు వ్యూహాత్మక సంకీర్ణాలను ఏర్పరుస్తున్నాయి. ఇవి కూడా రక్షణ వ్యయం పెరగడానికి కారణమవుతున్నాయి. ప్రపంచమే ఇప్పుడు యుద్ధం గుప్పెట్లో చిక్కుకున్నట్లు కనిపిస్తోంది. దీంతో ఎక్కడ చూసినా భద్రతా సవాళ్లే. ఇలాంటి పరిణామాలతో రాబోయే రోజుల్లో సైనిక వ్యయం మరింత పెరిగే ఛాన్స్ ఉంది. దీంతో ఫ్యూచర్ను ముందే పసిగట్టిన మోదీ సర్కార్ ఆయుధాల కోసం వేరే దేశాలపై ఆధారపడే పరిస్థితిని తగ్గిస్తోంది. మేక్ ఇన్ ఇండియాకు ప్రోత్సాహమిస్తోంది. దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడానికి సైనిక ఉత్పత్తిలో స్వావలంబన లక్ష్యంగా పెట్టుకుంది. మోడర్న్ స్టెల్త్ డ్రోన్లు, స్వామ్ డ్రోన్ టెక్నాలజీని అభివృద్ధి చేయడంతో పాటు ఏఐ ఆధారిత ఆయుధ వ్యవస్థలను డెవలప్ చేసే దిశగా అడుగులు వేస్తోంది. సైబర్ దాడులు కూడా మోడర్న్ వార్ఫేర్లో భాగమవుతున్నాయి. దీంతో సైబర్ రక్షణ కోసం ఏఐ సాధనాలను అభివృద్ధి చేయడంతో పాటు సైనిక పౌర సమాచార వ్యవస్థలను రక్షించేందుకు అధునాతన ఫైర్వాళ్లు, ఎన్క్రిప్షన్ సాంకేతికతలు తీసుకొచ్చే వ్యూహాలు రచిస్తోంది. దీనికోసం భారీగా ఖర్చు చేసేందుకు సిద్ధమైంది.